హలో అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఈ టిఫిన్ లైనియా నేనైతే టిఫిన్ ఇప్పుడు వేసుకుంటున్నానండి. పది అయింది టైము. మీరేం వేసుకున్నారు? నేనంటే ఒక అరకప్పు శనగపిండి అండి, ఒక అరకప్పు రాగిపిండి, ఒక అరపు అరకప్పు గోధుమ పిండి, ఒక రెండు స్పూన్లు బీట్రూట్, రెండు స్పూన్లు బీట్రూట్ అండి కూర తీసుకుని వేసుకున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కళ్ళుప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కారం. అవసరమైతే మీరు అవసరమైతే ఉల్లిపాయలు వేసుకోండి. శుభ్రంగా నీళ్ళు వేసుకుని కొద్ది పలచగా కలుపుకోవాలండి. ఇది ఒక్కొక్కసారి అండి చిన్న చిన్న పిల్లలైనా పెద్దోళ్ళు, మా పిల్లలే తినరండి. మా ఇద్దరు పిల్లలు బీట్రూట్ తినరండి అసలు. ఇలా శుభ్రంగా కలుపుకోవాలండి. పిల్లలు తినకపోతేనండి బీట్రూట్ ఈ విధంగా వేసి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్దీ కూడానండి. రాగిపిండి హెల్దీ అండి, గోధుమ పిండి హెల్దీ, బీట్రూట్ హెల్దీ, శనగపిండి అది హెల్దీయేనండి. మనం ముందే పప్పు నానబెట్టుకుని పిండి రుబ్బుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని దాచుకుని ఇవన్నీ వేసుకునే బదులు ఇలా అప్పటికప్పుడు వేసుకునండి తింటే ఎంత మంచిదండి. గబగబా వెంటనే రెడీ అయిపోయే టిఫిన్ అండి ఇది. హెల్దీ కూడా, చాలా చాలా మంచిది. మా పిల్లలైతే ఈ బీట్రూట్ అసలు చూడరండి, ఇలా వేసి పెడితే తింటారేమోండి. ఇప్పుడు చూడాలండి వచ్చాక. బీట్రూట్ కూడా చాలా మంచిదండి, రక్తం పడుతుంది. టిఫిన్ అయితే రెడీ అయిపోతుందండి. ఫస్ట్గానండి నేను తిన్నాను, మా పూర్ణ చూపింతానండి. టేస్ట్ ఎలా ఉందో పూర్ణ అని అడుగుతానండి. అడిగితే తను చెప్తుందండి, టేస్ట్ బాగున్నా బాగోపోయినా బాగోలేదండి అత్తయ్య గారు అంటది, బాగుంటే బాగున్నానని అత్తయ్య గారు అంటదండి. కరెక్ట్గా నేను టిఫిన్ వేసుకుని వెళ్ళాడుకండి కరెంట్ పోయింది. కరెంట్ పోవడం వల్ల కొంత లైటింగ్ తక్కువగా ఉందండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలా తినండి. రోజు ఇడ్లీ దోశలే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి.
చేసి చెప్పు.
వేసారండి బీట్రూట్.
చేశాను నాలుగు రకాలు బీట్రూట్తో. ఎలా ఉందో చెప్పు.
బాగుంది, చాలా బాగుంది. నిజమే, చాలా బాగుందండి.
సరిగ్గా చెప్పు. నిజమేనా? అన్నీ సరిపోయినాయా?
ఉమ్, సరిపోని బీట్రూట్లో తెలియట్లేదే.
ఉప్పు తెలియట్లేదే? కొద్దిగా గట్టిగా చెప్పు, వాళ్ళకి వినపడాలి కదా నా ఫ్రెండ్స్కి. ఏమేమి వేసారని చెప్పి అడగబే.
తిన్నాక అడుగుతాను. బాగుంది.
అంతా అంతా తినేసాక అడుగుతావా?
ఏం వేసారు?
ఏం వేసినా ఏం వేసాను చెప్పనా?
ఉమ్, పచ్చిమిరపకాయలు, బీట్రూట్, ఆనవాయిలు
పచ్చిమిరకాయలు, జీలకర్ర, కారం, ఉప్పు. ఫస్ట్ ఏంటి? బీట్రూట్, రాగిపిండి,
రాగి పిండి వేస్తావా?
మళ్ళీ గోధుమ పిండి, గోధుమ పిండి, శనగపిండి వేసాను.
మైదా పిండి వేయకూడదా? తెచ్చిపో.
ఎలా ఉంది?
చాలా బాగుంది అత్తయ్య గారు. మా ఇప్పుడు దానికి కూడా పెట్టనా?
ఇప్పుడు దానికి కూడా పెట్టు. తినేస్తుంది. బాగుందా? బాగుందా?